మనం proddatur నియోజకవర్గంలో ప్రొద్దుటూరులో ఉన్నాము. ఇక్కడి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు ఇక్కడ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ కడప జిల్లాకు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? రాచమల్లు గారిది
బాగానే ఉంది. మనం ఎలా చెప్తే
బాగానే ఉందంటే
బాగానే ఉంది, ఏం బాగాలేకేముంది.
ఇక్కడ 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 రోడ్లు కానీ కరెంటు కానీ అంతా బాగుందా? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి?
కరెంట్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రజలు మాత్రం ఖచ్చితంగా టీడీపీ అనుకుంటున్నారు.
టీడీపీ అనుకుంటారా? టీడీపీలో ఎవరు ఇక్కడ?
ఎవరో ఉక్కు ప్రవీణ్ ఇక చెప్పన్నాడు. ఉక్కు ప్రవీణ్ పెద్ద అయిపోయింది, వదిలేప పెద్ద అయిపో అయిపో ఏం చెప్తాడు.
పెద్ద ఆయన ఉండు కదా,
కానీ గ్రిప్ ఏమో అయిపోకే ఉంది. కానీ నా యూత్ కదా అట్లా.
అట్లా అంటావా? పెద్ద ఆయన గ్రిప్ ఉంది, యూత్ ఛాన్స్ ఉందంట మరి.
కానీ ఛాన్స్ మాత్రం ఈయనకు ఉక్కు ప్రవీణ్కే. కానీ అన్న క్యాంటీన్ అంతా డెవలప్మెంట్ చేసేది మొత్తం ఈయన సురేష్ నాయుడు.
సురేష్ నాయుడు,
ఆ అయిపో మాత్రం ఆ అయిపో తరపున సుమారు ఓట్లు పడతాయి.
సురేష్ నాయుడు కూడా ఉంటుంది అవకాశం ఇక్కడ.
కానీ ఆ అయిపో తరపున పడతాయి ఓట్లు పడతాయి.
ఆ యప్ప తరఫున పడతాయంటవా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్కటి పెరిగినాయి. ఆటో వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కరు మేము ఆటో తోలుకున్నాం సార్. కానీ ప్రతి ఒక్కరు మేము ఆటో తోలుతుంటాం. కానీ జనాలు లేడీస్ కూడా అది ఇది అని అంటుంటారు.
ఏదంటున్నారు?
ఏదంటే వాళ్ళు ఏదైనా అమ్మఒడి ఇచ్చినారు, అవి ఇచ్చినారు, ఇవి ఇచ్చినారు అంటున్నారు. ఏం మేలే మంది మనకి ఇచ్చారు చేస్తారని అంటున్నారు. అట్లా
దానివల్ల ఈసారి టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటారు.
అట్లా ఈడ మాత్రం అన్న క్యాంటీన్ వల్ల సురేష్ నాయుడు వల్ల చాలా.
Okay sir.
పర్వాలే అన్న, పర్వాలే.
ఏమేం చేస్తున్నారు సార్?
ఏంది నీళ్ళకి కానీ ఏదన్నా కానీ రోడ్లకు కానీ కొంచెం బాగా
నీళ్ళు కానీ, కరెంటు కానీ, హాస్పిటల్ సౌకర్యాలు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఇక్కడ.
హాస్పిటల్స్ కూడా బాగానే డెవలప్ చేసి స్కూల్ అంతా బాగానే చేసినారు.
డ్రైనేజ్ వ్యవస్థ బాగుంది సార్ ఇక్కడ.
డ్రైనేజ్ కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల సరిలేదు సార్.
దోమల మందు కొడతారా సార్ సాయంత్రం?
దోమల మందు రావడం
దోమలతో ఏమైనా సాయంత్రం ప్రాబ్లం అవుతుందా ఇక్కడ?
అవుతుంది అవుతుంది.
మరి ఎట్లా మరి దాని పరిష్కారం ఏంటి?
పరిష్కారం ఏముంది, చెప్పినా మున్సిపల్ ఆఫీస్లో పోయి అధికారులు చేస్తామని చెప్పారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
అవును, ఉంది. టీడీపీ కూడా ఛాన్స్.
ఎవరు టీడీపీలో?
ఈయన ప్రవీణ్ కుమార్ రెడ్డి.
ప్రవీణ్ కుమార్ రెడ్డా, వరదారెడ్డా?
ప్రవీణ్ కుమార్ రెడ్డి
వరదారెడ్డికి ఎట్లుంటుంది
ఆయనకి ఉంది, ఆయన కూడా సపోర్టు. కానీ లాస్ట్ మూమెంట్ చెప్పలేము. ఆ టికెట్ ఖరారు అయ్యేటప్పుడు ఇంకా ఎవరికి ఎట్లా
చెప్పలేమంటారా? ఒకవేళ ఖరాబు ప్రవీణ్ రెడ్డికి అయింది అనుకోండి ఎట్లుంటుంది?
బాగానే ఉంటుంది.
వరదారెడ్డి కన్ఫర్మ్ అయితే?
ప్రవీణ్ రెడ్డికి వచ్చేసి ఆయన ఈ మధ్య ఎక్కువ బాగా తిరిగి చేసి యూత్ అంతా బాగా ఆయనకు మంచి ఫాలోయింగ్, మంచి కన్ఫామ్గా చూసుకొని
కన్ఫర్మ్.
ప్రవీణ్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంది.
proddatur ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగా అంటే ఏమేం చేశారు సార్?
పనులన్నీ అభివృద్ధి పనులన్నీ బాగానే చేస్తా ఉన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నా సార్. ఇంకా సార్
ఇంకా ఏముంది, డెవలప్మెంట్ అయితే జరుగుతూ ఉంది.
ఈ మూడు చెప్పండి సార్, డెవలప్మెంట్ ఇక్కడ ఏమేమి జరిగింది?
ఇదే మార్కెట్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, ఏట్లో బ్రిడ్జ్ ఉంది, అది కూడా మంచినీటి దాని సౌకర్యం కూడా బాగుంది.
మంచినీటి సౌకర్యం మంచిగా కలుగుతుంది. ఇక్కడ నిరుద్యోగులు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారు సార్?
ఉద్యోగ అవకాశాలంటే అది పైనుంచే రాష్ట్ర ప్రభుత్వమే కొన్ని అంటే వదిలేరు, కొంతమందికి అయితే వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది ఇక్కడ?
టీడీపీకి అవకాశం అంటే వాళ్ళు ఏం చేయలేదు కదా, ఇంతకుముందు ఏం చేయలేదు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలోనే అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళ ప్రభుత్వంలో కొంతవరకే, ఇప్పుడు అందరికీ అన్ని ఫలాల మీద సమృద్ధిగానే జరుగుతూ ఉంది.
మళ్ళీ కాబోయే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అనుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్ రెడ్డి అంటారా? మరి రాజమౌళి ఎలా చేస్తున్నాడు ఇక్కడ?
ఏం బాగానే చేస్తున్నాడు.
ఏమేం చేస్తున్నాడు బాగా అంటే?
రోడ్లు బాగా వేసినాడు, డివైడ్లు బాగా చేసినాడు, చేటు కాలువలు బాగా చేసినాడు, అన్నీ బాగా చేసినాడు.
అన్నీ బాగానే చేస్తుండా? ఈసారి మళ్ళీ ఆయనే వస్తాడా?
ఈసారి ఆయనే వస్తాడు.
టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏముండదు,
ప్రవీణ్ రెడ్డికి ఏముండదా?
ఏముండదు, ఏముండదు.
ఓకే.
అమ్మఒడి ఏం రావు మాకు.
మీకు ఏమైనా ఇల్లు వచ్చిందా?
ఏ ఇల్లు అక్కడ ఇచ్చినారు అక్కడ.
ఇచ్చిర్రా? జగనన్న సంక్షేమ పథకాలు మంచిగా ఉన్నాయా? జగనన్న సంక్షేమ పథకాలు మంచిగా వస్తున్నాయా మీకు గవర్నమెంట్ నుంచి? లోన్లు, మీకు అమ్మఒడి కానీ పింఛనీళ్ళు కానీ?
ఏం నాకు పింఛను ఏం రాలంగా.
మరి మీకు లోన్ ఇచ్చిర్రా దీనికి?
లోన్ ఏం లేవు, ఏం పెట్టుకోలే మేము, పెట్టుకోలే ఎవరు
మరి ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎట్లుంటుంది ఇక్కడ?
తెలియదు నాకు అవన్నీ,
మరి ఏం తెలుసు?
నాకేం పట్టించుకోను నేను.
ఇక కరెంటు మంచిగా వస్తుందా? నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు వచ్చన్నాయి, అన్ని కరెంట్ వచ్చాను,
సాయంత్రం పూట దోమలు కూడా మంచిగా వస్తున్నాయా?
అవన్నీ నాకు తెలియదు.
ఇక్కడ దోమలమ్మా,
దోమలు ఉన్నాయి, దోమలు మామూలు ఎక్కడైనా ఉంటాయి.
దోమలు కొడుతున్నాయి. మరి మందు కొడుతురా ఇక్కడ?
మందు కొడతారు,
కొడుతురా? ఎమ్మెల్యే గారు బాగానే చేస్తున్నాడా?
చేస్తాను.
చేస్తుండా? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారు అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ?
లేదు, బాగానే చేస్తున్నారు, చేయలేదని కాదు. కాకపోతే కొంతమంది ఏమంటే ఏదో కరప్షన్ తీసుకుంటారు, చేస్తుంటారు. ఆయన చూస్తే మనము అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకోవడం లేదని వాళ్ళు అంటారు. ఇప్పుడు మార్కెట్ కట్టిస్తామన్నారు, 6 నెలలు ఉన్నారు, దాదాపు సంవత్సరం 4 సంవత్సరాలు అవుతుంది మార్కెట్ కట్టలేదు. వాళ్ళు ఎక్కడికి పోయినారు, ఆ మార్కెట్లో ఏం వ్యాపారాలు లేవని వాళ్ళు పేర్చుకుంటున్నారు. అది విషయం.
ఈసారి టీడీపీకి అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ?
టీడీపీకి అవకాశాలు ఉన్నాయి కానీ ఈసారి వస్తే వైఎస్ఆర్సీపీనే రావచ్చు. అంటే పెద్దగా మెజార్టీ ఏం రాదు.
మెజార్టీ రాకపోవచ్చు అంటారు.
మెజార్టీ రాకుండా
రెండు సార్లు ఒకసారి రెండు సార్లు ఈయనే పరిపాలించింది కదా సార్ ఇక్కడ ఎమ్మెల్యేగా.
ఏది ఎన్నిసార్లు ఇప్పుడు వరదరాయుడు గారు 5 సార్లు వచ్చినారండి, 25 ఏళ్ళు పరిపాలన చేశారు. అయితే ఆయన పీరియడ్లో ఏమనంటే పెద్దగా డెవలప్మెంట్ లేకపోయినట్టుకు ఏం ఫ్రాక్షన్ అనేది ఏం లేదు, గొడవలు గిడవలు హత్యలు గిత్తలు ఏం జరగలేదు. అది ఒకటి దాని గురించి అప్రిషియేట్ చేయొచ్చు మేము వరదారెడ్డి గారు.
ఏ వరదారెడ్డిని. తర్వాత ఇప్పుడు ఏమైనా జరుగుతున్నాయి సార్ హత్యలు?
ఈ మధ్య ఏం లేదు.
ఈ మధ్యన ఏమైనా హత్య రాజకీయాలు ఏం లేవు,
ఇప్పుడు ఈ ఒక 2-3 నెలల నుంచి ఏమంటే వాళ్ళ పార్టీ వాళ్ళని కొట్టారు, వీళ్ళ పార్టీ వాళ్ళని కొట్టారు, కొట్టారు వింటున్నాము కానీ చంపడం అయితే ఏం లేదు.
చంపడం అయితే ఏం లేదు. ఓకే సార్. ఎట్లా చేస్తుంది మేడం ఇక్కడ డెవలప్మెంట్?
పర్లేదు, బానే చేస్తున్నారు.
బాగానే మీ పిల్లలకు స్కూల్కి ఇట్లా గవర్నమెంట్ స్కూల్స్ హాస్పిటల్స్ కానీ బాగున్నాయి మేడం?
బాగున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మేడం, ఇప్పుడు టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా? మళ్ళీ వైసీపీకి ఏముంటుందా? లేదా బీజేపీకి ఏమైనా ఉంటుందా?
టీడీపీకే ఉంటుందనుకుంటా.
టీడీపీకి ఉంటుంది అనుకుంటారా? టీడీపీలో ఇప్పుడు ప్రవీణ్ రెడ్డికి వస్తే బాగుంటుందా, వరదారెడ్డికి వస్తే బాగుంటుందా?
అంత కరెక్ట్‌గా చెప్పలేను.
సీఎం ఎవరైతే బాగుంటుంది మేడం? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వర?
ఎవరైనా సరే బాగా పరిపాలిస్తే సరే.
బాగా పరిపాలిస్తే బాగుంటుంది. అంటే మీకు ఇప్పుడు సంక్షేమ పథకాలు అప్పటి గవర్నమెంట్కి ఇప్పటి గవర్నమెంట్ తేడా ఏముందా మేడం?
తేడా ఉంది.
తేడా ఉందంటారా? ఇప్పుడు ప్రజలు అప్పుడు బాగురా, అప్పుడు అభివృద్ధి ఎక్కువ ఉందా, ఇప్పుడు అభివృద్ధి ఎక్కువ ఉందా?
అప్పుడే అభివృద్ధి ఎక్కువ.
అప్పుడే అభివృద్ధి ఎక్కువ ఉందంటారా? ఓకే మేడం. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
బాగానే ఉంది బా.
ఏమేం చేసిండు సార్?
రోడ్లు వేసినాడు, లైటింగ్ వేసినాడు, మా మీద అన్ని బాగానే చేస్తున్నాడు. పార్క్ కట్టించాడు, బ్రహ్మాండంగా ఉంది పార్కు.
హాస్పిటల్,
హాస్పిటల్ మేము బాగానే ఉంది. ఇంకా స్కూల్ కాలేజీ పర్వాలే, బాగా చేసినాడు.
పిల్లకాయలకు స్కూలు, కాలేజీలు?
స్కూల్ బ్రహ్మాండంగా చేసినాడు.
ఇప్పుడు పిల్లకాయలకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారా ఇక్కడ?
అవి ప్రభుత్వం ఇస్తలే, ఇంకా ఆయన ఏమి ఇస్తాడు?
ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు ఏమైనా వచ్చినాయా?
ఏం రాలేనా మా ఇక్కడ, ఏం అట్లాంటి ఏం రాలేనా
సాఫ్ట్వేర్ కంపెనీలు, టీ హబ్ లాంటివి ఏమైనా? ఏం రాలేదా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు మన టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
వస్తున్నాయి.
ఉక్కు ప్రవీణ్ రెడ్డికి, లేకపోతే వరదారెడ్డికి, శివ మన లింగారెడ్డికి?
అయినా ముందు వాళ్ళకి ఎవరికి టికెట్, పెద్ద ఆయనకి ఇస్తే టికెట్ బాగుంటుంది.
పెద్ద ఆయనకే టికెట్ వచ్చింది అనుకో,
వచ్చిందంటే బాగుంటుంది, ఇద్దరు పోటీగా ఉంటుంది.
ఇద్దరు పోటీగా ఉంటుంది. ఒకవేళ ఉక్కు ప్రవీణ్ రెడ్డికి వస్తే
ప్రవీణ్ రెడ్డి వచ్చి ఈయన అలా ఈ ఊరికైనా గెలుస్తాడు, గెలుస్తాడు.
ఈయన ఊరికనే గెలుస్తాడు. ఎంపీ ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడు, బాగానే చేస్తున్నాడు.
అవినాష్ రెడ్డి బాగానే చేస్తున్నా సార్, హాస్పిటల్ కట్టించిండు.
హాస్పిటల్ మామూలే నాగా.
ఈసారి సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, పవన్ కళ్యాణ్?
మాకైతే జగన్మోహన్ రెడ్డి అయితే మేలు మేలు మాకు.
జగన్ రెడ్డి అయితే అయితేనే మేలా సార్. ఇక్కడ వ్యాపారస్తులకు ఇబ్బంది పెడుతున్నాను విన్నాం, ఇక్కడ
ఇక్కడేం లేదు, వ్యాపారస్తులు లేదు. IT వాళ్ళు రైడింగ్ చేసినారు, బంగారు అంగళ్ళకి చేస్తున్నారు.
రైడ్ చేస్తున్నారు మీ బంగారు షాపులని.
ఆల్రెడీ ఊరు బయట పోతే బస్సులు కార్లు నిలబెట్టి చెక్ చేస్తున్నారు. అది ఇంకా కోడ్ రాలే, కోడ్ రాకముందే యాక్టివ్ చేస్తున్నారు. అదేం తెలియాలి మనకు. కానీ ఇంకా ఎమ్మెల్యే చెప్తాడు, ఎమ్మెల్యే చెప్తే కొట్టమంటే కొడతారా?
అది ఎమ్మెల్యే చేపిస్తున్నాడా?
అట్లా చేయరు కదా. అది IT వాళ్ళు గవర్నమెంట్ నుంచి వస్తున్నారు అంతే, ఇన్ఫర్మేషన్తో. అదేం చేయాలో మనకు తెలియదు. ఇంకా
మీ వ్యాపారస్తులకి ఏమైనా లోన్లు ఇప్పిస్తుందా ఇక్కడ?
మా వ్యాపారస్తులకు ఎవరికి లోన్ ఎవరు ఇయ్యరు కాదు.
ఎందుకు ముద్ర లోన్లు ఇస్తారు కదా గవర్నమెంట్,
అవి ముద్ర లోన్ అది వాళ్ళకి కదా, డ్వాక్రా పిల్లలకి ఆడవాళ్ళకి ఇస్తున్నారు, ముద్ర లేదు.
మీ షాపులలో కూడా ఇస్తారు కదా, ఇయ్యరా? ఏం లేదా? నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరు వస్తే జగన్ వస్తే మేలు అనుకుంటా. మా కడప జిల్లా బాగుపడుతుంది అంతే.
జగన్ వస్తే మేలు అంతేనా?
అంతే.
ఇక్కడేనా సార్ మీది?
ఇక్కడ లోకలే.
లోకలేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగంటే ఏం చేసింది చెప్పండి సార్.
ఏం చేసినా రోడ్లు బాగా చేసినాడు.
రోడ్లు వేస్తే అభివృద్ధా?
అభివృద్ధి అంటే ఇంకా మాకు అదే కదా, రోడ్లు వేసినాడు బాగానే.
రోడ్లు వేస్తేనే అభివృద్ధా? ఇక్కడ ఉపాధి అవకాశాలు కలగాలి.
కొన్ని కొన్ని లైటింగ్స్, పోల్స్ అన్నీ బాగున్నాయి.
ఇక్కడ దోమలు కూడా బాగా గుర్తున్నాయట.
అవి ఏడుపుతాయి, ఇండియాలో అంతా ఉన్నాయి, ఇండియాలో ఉన్నాయి.
ఇన్నేళ్ళ నుంచి ఉన్నాయా?
మరి
మందు కొడతలేరా?
మందు కొడతారు, దోమల ముందు కొడతారు.
దోమల మందు కొడుతురా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
చెప్పలేము అవన్నీ, చెప్పకూడదు కూడా.
ఇప్పుడు దాకా బాగా చేస్తా అని చెప్పేసి ఇది రాగానే చెప్పకూడదంటే
ఆ ఎలక్షన్ గుడ్డి కదా అది, కరుసంటే కప్ప కోపం, ఇరుసంటే పాము కోపం.
మీ వ్యాపారస్తులు అసలే చెప్పరు.
అంటే చెప్పాం మేడం, దొంగలు మేము కూడా
మీరు కూడా దొంగలేంటారా?
అంటే మరి రూపాయి కట్టాం, రూపాయి కట్టి మా పని మేము చేసుకుని పోవాలా, అంతేగాని కచ్చ కట్టుకుని ఉంటే ఎట్లా?
అంతే కదా, ఏ ప్రభుత్వం అదే ప్రభుత్వం జిందాబాద్.
అంతే అంతే మరి, అంతే.
ఆ 5 సంవత్సరాలు అంతే అంటారు, మళ్ళీ అంటారు.
మళ్ళీ.
ఓకే సార్, ఎమ్మెల్యే గారి పాలన
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగా అంటే ఎట్లా ఉన్నారు సార్?
ఆయన వచ్చినాక డెవలప్మెంట్ ఎక్కువ ఉంది.
అంతకుముందు డెవలప్మెంట్ లేదా సార్?
అంతకుముందు ఇన్నేళ్ళ నుంచి ప్రొద్దుటూరులో ఈయన వచ్చిన తర్వాత కన్నా అంతకుముందు లేదంత.
మీ వ్యాపారస్తులు బాగా ఇబ్బంది పడుతున్నారు నిన్న.
మాకు వ్యాపారస్తుగా మాది ఎంత బిజినెస్, వ్యవసాయం
మంచిగానే ఉంది. ఇప్పుడు వ్యవసాయానికి నీళ్ళు మంచిగా వస్తున్నాయి సార్ ఇక్కడ? కరెంటు ఏ పంటలకి గిట్టుబాటు ధరలు ఇస్తురా సార్?
కరెంటు బాగుంది. పెట్టుబడులు అంటే ఈసారి వర్షాలు లేక కొంచెం ఇబ్బంది జరిగింది, కానీ లేకపోతే అయినా బాగానే ఉన్నాయి పైర్లు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీకి ఏమైనా అవకాశం ఉందా సార్ ఇక్కడ?
ప్రొద్దుటూరులో వీళ్ళందరూ కలిసి ఒకటి అయ్యేది లేదు. వాళ్ళు కాలేరు, యువతలు ఈయనకు ఎదురు ఉండదు. కాకపోతే ఇలా ఒకవేళ మేమంతా కూడా ఓ పార్టీలో ఉన్నా కూడా అంతా గ్రూపులుగా విడివిడిగా ఉన్నా కూడా అంతా కలిసికట్టుగా లాస్ట్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తే అట్లా పోతాం అంతే.
అంతే అంటారా?
అంతే.
ఇప్పుడు వరదారెడ్డికి ఇచ్చారు అనుకోండి టీడీపీలో,
వరదరారెడ్డికి ఇచ్చే కనుక టైట్గా ఉండొచ్చు, ఎవరికి ఇచ్చినా ఇంకొకరు చేయరు వాళ్ళు.
ప్రవీణ్ రెడ్డికి ఇస్తే ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఆయన జైలుకు పోయిండు ప్రవీణ్ రెడ్డి గారు, బాగానే తిరుగుతున్నాడు.
ప్రవీణ్ మంచివాడే, వరదారెడ్డి మంచివాడు, అట్లా కాదు. కాకపోతే కనుక ఇప్పుడు నలుగురు ఉండారు, నలుగురు ఒకటైతే కనుక గెలుస్తారు. నలుగురు విడివిడిగా ఈయనకు వస్తే ఆయన చేయడు, ఆయనకు వస్తే ఈయన చేయడు.
Lingareddy, Suresh Naidu, Ukku Praveen, Varada Reddy,
అన్న పోటీలో ఉంటే కనుక ఒక ప్రవీణు వరదారెడ్డి ఉండాల్సిందే, కానీ ఇంకా ఎవరున్నా ఏమున్నా కూడా ఏమి కాదు, ఏమి చేయలేరు.
మళ్ళీ రాచమల్లు రెడ్డి, ఇక శివప్రసాద్ రెడ్డి
రాచమల్లుకు ఎదురు ఉండదు.
ఎదురున్నదంటారు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంకా
జగన్మోహన్ రెడ్డినా?
ఆయన వచ్చినాకనే కదా కొంచెం ఏదన్నా ఇదిగా ఉండదు.
సెంటర్ లెవెల్ కావాలి సార్, మోడీ రాహుల్ గాంధీ.
మోడీ వస్తాడు, ఇంకా వచ్చి మనం చెప్పినా చెప్పకుండా వస్తారు కదా.
ఇక్కడ బీజేపీ ఎంపీ గెలుపు, ఇక్కడ బీజేపీ ఎంపీకి ఏమైనా ఓట్లు పడతాయా సార్ ఇక్కడ?
బీజేపీకి జనసేనకి ఏముండవు, ఉంటే తెలుగుదేశం, లేదంటే కనుక వైసీపీ.
వైసీపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి శరీరం మాకు పోటీ చేస్తుంది కదా సార్.
షర్మిలమ్మకి ఏమైనా ఉంటుందా?
అసలు 2% కూడా ఉండదు. 2% ఓట్లు కూడా పడవు.
ఇప్పుడు ఆ మేడం కూడా అంటుంది కదా, షర్మిలమ్మ గారు కూడా అంటుంది, ప్రత్యేక అది హోదా తీసుకురాలేదు, ఉక్కు విశాఖ ఉక్కు పోయింది, ఎన్ని రోజులు ఏం చేసి
ఈయనకు జగన్కు ముందు అవకాశం రావాలి కదా. ఈయన ఎంపీలతో వాళ్ళకి అవసరం వస్తే వాళ్ళు ఈయన చెప్పినట్టు వాళ్ళు వింటారు. వాళ్ళకి అవకాశమే రానప్పుడు వాళ్ళకి ఏం అవసరం ఉంది ఈయనతో? కాకపోతే కనుక ఉన్నిన్నాళ్ళు వాళ్ళతో చెడ్డ కాకుండా ఉండి కొంత పనులు జరుపుకుంటున్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఎన్ని రాజధానులు ఉండాలి సార్? ఒకటా, రెండా, మూడా?
మనకు ఇప్పుడు ఒకటే ఉండి హైదరాబాద్ వచ్చి ఈడ వేసి పారేసినారు. ఏం చేస్తున్నారు ఈడ? ఇప్పుడు ఆయన చెప్పినట్టు మూడు రాజధానులు అక్కడ ఒకటి అక్కడ ఒకటి డెవలప్మెంట్ ఉంటే కనుక బాగుంటుంది. ఒకటేసారి డెవలప్మెంట్ చేసినాక వాళ్ళు విడిపోయినారు అనుకో, మన పరిస్థితి ఏంది? పెద్దోనికి ఆస్తి ఎంత మంచి ఇచ్చి చిన్నోనికి లేకపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి? అట్లా ఉంటుంది. అంతే, మంచిది.
మూడు రాజధానులే మంచిది అంటారు మీరు. Okay sir.